మేషరాశి వారికి నలభై శాతం అనుకూలం, అరవై శాతం ప్రతికూలం, ఫార్టీ పర్సెంట్ ఫేవరబుల్. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరులో లాభస్థానం పైన జాగ్రత్తలు తీసుకోవాలి. లాభస్థానం అంటే ఏమిటి? కేవలం డబ్బు సంపాదించిన లాభం అనుకోవచ్చు. ఆరోగ్యం బాగుండాలి కదా, అది కూడా లాభస్థానమే. ఇప్పుడు తిరుపతి దేవస్థానానికి పోతారు, కొండకు పోతారు, ఏమండి దైవం దేవుని చూసి వచ్చారు కదా, దర్శనం బాగా, ఏం లాభం అండి అంటారు. నువ్వు గుండు కొట్టించుకున్నావు, ప్రసాదం తిన్నావు, దైవం పెట్టుకున్నావు, ఏం లాభం అండి అంటారు. అంటే కొంత అసౌకర్యం ఫీల్ అవుతారు. కనుక ఈ మేషరాశి వారు లాభస్థానంలో కొంత అసౌకర్యంగా ఉంటుంది. పది రూపాయలు వస్తే ఎక్స్పెక్ట్ చేస్తే పది రాదు, మూడు రూపాయలు మిగులుతుంది. కనుక లాభస్థానమే కొంచెం ఎక్కువ కమాండింగ్ పెట్టాలి. ఏదో మనం కాంట్రాక్ట్ తీసుకున్నాం కదా చెప్పి దాని మీద వదిలేసి వస్తే ఇబ్బంది వస్తుంది. కనుక ఏదైనా లాభస్థానం, ఎడ్యుకేషన్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కాంట్రాక్ట్స్ కావచ్చు, తాము ఇచ్చే ప్రతి పని కూడా లాభం అనేది ఉంటుంది. కనుక ఆ లాభస్థానం మీద కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే ఈ నలభై శాతం ఇంకొంచెం పెరగడానికి అవకాశం.